ఆత్మదేవ, స్పష్టంగా మీరు మాట్లాడి మీ ప్రజలను ఒప్పింపచేయమని, గ్రహింపచేయమని, వాక్యానికి అప్పగించుకోవడానికి సహాయం చేయమని మీ కృపగల హస్తాలకు అప్పగించుకుంటూ యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభు మాట్లాడుతున్నారన్న మీ స్తోత్రం చెబుదాం. రెండు చేతులు పైకెత్తి స్తోత్రం అయ్యానండి పెద్దగా. స్తోత్రం అయ్యా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెబుదాం పెద్దగా. కొంచెం సేపు అలా రెండు చేతులు పైకెత్తి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మాట్లాడుచున్న దేవా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అలా చప్పట్లు కొడుతూ పరిశుద్ధాత్మునికి స్తోత్రాలు చెప్పండి. చప్పట్లు కొడుతూ పెద్దగా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. విశ్వాసంతో నాతో మాట్లాడుతున్నావయ్యా, నన్ను దర్శిస్తున్నావయ్యా. చప్పట్లు కొడుతూ స్తోత్రమయ్యా అని చెప్తూ పెద్దగా స్తోత్రం, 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 స్తోత్రం. కొంచెం పెద్దగా చప్పట్లు కొడుతూ చెప్పండి.
స్తోత్రమయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యకే మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకమందు పరిచర్య చేసిన దినాలలో సాక్షాత్తు యేసయ్య చెప్పిన ఒక అద్భుతమైన ఒక సందర్భం. ఒక మనుషుడు యెరూషలేము నుండి యెరికోకు వెళుతున్నాడట. అయితే కొంతమంది దొంగలు దారి కాచి అతన్ని అడ్డగించి అతన్ని కొట్టి అతనిని రక్తపు మడుగులో ప్రాణాపాయంలో వదిలిపెట్టి వెళ్ళిపోయినట్లుగా బైబిల్లో మనం చూస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ సమయంలో ప్రాణాపాయంలో రక్తపు మడుగులో ఉన్న ఆ మనుషుడు అటుగా వస్తున్న తనకు తెలిసిన వారిని చూచి, ఇదిగో ఒక యాజకుడు వస్తున్నాడులే, ఒక లేవీడు వస్తున్నాడులే, వీరు మా కులం వారే అనుకున్నాడు. అలాగే మా బంధువు వస్తున్నాడులే అనుకున్నాడు. బైబిల్లో రాయబడింది, ఆ రక్తపు మడుగులో ప్రాణాపాయములో ఉన్న ఆ మనుషుడు ఎవరైనా వచ్చి నన్ను హాస్పిటల్కి తీసుకుని పోబోతారా, నన్ను చేర్చుకోబోతారా, నాకు సహాయపడతారా అని ఎదురు చూస్తుండగా మీరు నమ్మండి, ఇప్పుడు ఎలాగైతే ప్రజలు కష్టాల్లో ఉండగా, శ్రమలలో ఉండగా పక్కన పోయేవాడు పక్కన పోతున్నట్లుగానే, అలాగా రోడ్డు మీద గాయాలతో ఉన్న వాడిని వదిలిపెట్టి తన పనిలో బిజీగా పోతున్నట్లుగానే, ఒక వ్యక్తి చావు బ్రతుకుల మధ్యలో లేకపోతే ఆహారం తలమట్టిస్తూ రోడ్డు మీద ఉండగా, నేను చాలా ముఖ్యమైన పని మీద వెళ్తున్నా, నేను చాలా విలువైన పని మీద వెళ్తున్నానని తన పనిలో తాను వెళ్తున్నట్లుగానే బైబిల్లో రాయబడింది, ఆ రోజుల్లోనట యాజకుడు అనేవాడు వెళ్ళిపోయాడట, లేవీడు అనేవాడు వెళ్ళిపోయాడట. ఆ రక్తపు మడుగులో ప్రాణాపాయంలో ఉన్న వ్యక్తి ఆలోచన ఏంటి, ఆశ ఏంటి? ఇతను మాకు తెలుసు కదా, ఇతను మా కులమోడే కదా, నన్ను కాపాడుతాడులే అనుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ రాయబడింది, లేవీడు కూడా అక్కడికి వచ్చాడట. ఇతను మావాడే, మా బంధువే, ఇతనైనా కాపాడుతాడు కదా అని అనుకున్నాడట. కానీ మీరు గమనిస్తే అసలు వాడికి సంబంధం లేనివాడు సమరయుడు అనే ఒక వ్యక్తి అక్కడికి వచ్చాడు. చివరికి అతన్ని చేర్చుకున్నాడు, అతని గాయాలు కట్టాడు, అతన్ని పూటకొల్ల వానింట్లో చేర్చాడు. దేవునికి స్తోత్రం. ఇది సాక్షాత్తు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పిన ఉపమానం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా అర్థం చేసుకుంటే లోకంలో పరిస్థితులన్నీ ఇలాగే ఉన్నాయి. లోకంలో పరిస్థితులన్నీ ఇలానే ఉన్నాయి. బంధువులు సహాయపడడంలా, కులం వారు సహాయపడడంలా. ప్రియ దేవుని బిడ్డలారా, కారణం ఏంటయ్యా అంటే ఒకటే, ఇది ఒక ఆధ్యాత్మిక అర్థంలో తీసుకుంటే ఈ రోజున ఆ కొట్టబడిన వ్యక్తికి సాదృశ్యంగా ప్రతి మానవుడు ఉన్నాడండి. సాతాను చేత కొట్టబడుతూ ఇప్పటికే దైవజనులు దాని గురించి వివరించారు. సాతాను ప్రతి వ్యక్తిని ఏదో ఒక ఆశల్లో పడేసి, పాపంలో పడేసి, అపవిత్రతలో పడేసి మానవుని జీవితాన్ని పూర్తిగా సున్నా చేసేస్తున్నాడు. సంతోషం లేకుండా, ఆనందం లేకుండా, ఆరోగ్యం లేకుండా పూర్తిగా దిగంబరులుగా మార్చేస్తా ఉన్నాడు. ఆ సమాధుల్లో ఉండేవాడు ఎలాగైతే భార్యకు లేకపోతే కుటుంబానికి, బంధువులకు, ఊరికి దూరంగా ఇదిగో గెరాసేనుల దేశంలో వాడు ఎలాగైతే సమాధుల్లో ఉన్నాడో, ఈ రోజున కూడా సాతాను మానవులందరినీ సంతోషానికి, ఆనందానికి, ఆరోగ్యాలకు, క్షేమానికి దూరం చేసేస్తా ఉన్నాడు. ఏదో ఒక రోగం, ఏదో ఒక సమస్య, ఏదో ఒక వ్యసనం మానవుల్ని పట్టి పీడిస్తున్న పరిస్థితుల్లో కులం సహాయపడడం లేదు, బంధువు సహాయపడడం లేదు, నా అన్నవారు సహాయపడడం లేదు. ఇదిగో ఈ అప్పుల్లో నుంచి ఇతను సహాయపడతాడులే, లేకపోతే ఈ రోగంలో నా వాడు నాకు సహాయపడతాడులే అనుకుంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఏ వ్యక్తి కూడా సహాయపడని పరిస్థితి. కానీ మనందరి పరిస్థితులు చూసిన దేవుడు యేసు అను నామంలో ఈ లోకానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. సాతాను చేత కొట్టబడి, పాపం వలన కొట్టబడి, ఇదిగో రక్తపు మడుగులో ఉన్న వ్యక్తిని ఆ సమరయుడు ఎలాగైతే ఆదరించాడో, చేర్చుకున్నాడో, గాయాలు కట్టాడో, పూటకొల్లవానింటికి తీసుకుని వెళ్ళాడో, మానవులందరినీ ఇదిగో పాపము నుండి విడిపించడానికి, సాతాను నుండి విడిపించడానికి, అది రోగమా, అది శాపమా, అది దరిద్రత, అది వ్యాధ, ప్రతి విధమైన పరిస్థితుల నుండి విడిపించడానికి దేవుడు యేసు అను నామంలో ఈ లోకానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. నీది ఏ కులమైనా, నీది ఏ మతమైనా, నీది ఏ వర్గమైనా సరే, నువ్వు యేసు ప్రభు వద్దకు వస్తే ఆయన తన చేతులు చాపి రక్తపు మడుగులో ఉన్న నిన్ను సాతాను చేత పూర్తిగా దోచుకొనబడి, ఆత్మీయత కోల్పోయావా, లేకపోతే ఆరోగ్యం కోల్పోయావా, ఆర్థికంగా నువ్వు నష్టపోయావా, ఏ పరిస్థితుల్లో నువ్వు దిగంబరివైనా, ఏ పరిస్థితుల్లో పడిన స్థితిలో ఉన్నా నీ కొరకు లేకపోతే మానవుల కొరకు దిగి వచ్చిన యేసు అనే దేవుడు, నిజమైన దేవుడు రక్షించి సహాయపడడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, చెబుదాం హల్లెలూయా, చెబుదాం హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, యాజకుడు పక్కకి వెళ్ళిపోయాడట, లేవిడు కూడా చూచి పక్కకి వెళ్ళిపోయాడట. కానీ సమరయుడు అతనిని ఎరుగని వాడు, అతనికి చెందినవాడు కాదు, యూదుడు కాదు. అతను వెళ్ళాడట, గాయాలు కట్టాడట. మీరు అక్కడ గమనిస్తే అక్కడ సమరయుడు ఏం చేశారో రాస్తాడు. తనతో తెచ్చుకున్న ద్రాక్షారసం ఇచ్చాడట, తనతో తెచ్చుకున్న నూనె పోసి ఆ గాయాలు కట్టేశాడట. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ తర్వాత పూటకొల్ల వానింటికి తీసుకుని వెళ్ళాడట. ఇది మానవుల కొరకు యేసయ్య చేసిందంతా మనకి ఇక్కడ కనిపిస్తుంది. పాపంలో ఉన్న వారి కొరకు యేసయ్య ఏం చేశాడు? తన రక్తాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం.
పాపములో ఉన్న మనిషి పాపం పోవడానికి, మనిషి పరిశుద్ధపరచబడడానికి, మనిషి చక్కగా ఆధ్యాత్మికతలోనికి రావడానికి, మరలా తాను పోగొట్టుకున్న ఆరోగ్యం, ఆశీర్వాదం, క్షేమం మరలా సంపాదించుకోవడానికి దేవుడే తన పరిశుద్ధ రక్తాన్ని కార్చాడండి. అందుకని యేసయ్య కన్యకకు పుట్టాడు, పాపము లేకుండా పుట్టాడు, పాపము లేకుండానే పెరిగాడు. యెషయా యోహాను సువార్త 8వ అధ్యాయం 46వ వచనంలో ఉంది, నా యందు పాపమున్నదని మీలో ఎవడు? పాపము లేకుండా పుట్టాడు, పాపము లేకుండా జీవించాడు, తన పరిశుద్ధ రక్తాన్ని మానవుల కొరకు చిందించాడు. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా చెబుదాం, హల్లెలూయా. అవునండి, మీరెవరైనా పాపములో ఉన్నావా? సాతాను చేత కొట్టబడ్డావా? దయ్యముల చేత పీడించబడుతున్నావా? అసమాధాన పరిస్థితుల్లో ఉన్నావా? యేసు ప్రభు వద్దకు వస్తే ఆయన విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ సమరయుడు ఏం చేశాడట? ద్రాక్షారసం ఇచ్చాడు, నూనెనిచ్చాడు. అవునండి, యేసు ప్రభు తన రక్తాన్ని ఇచ్చాడు, అలాగే తన ఆత్మను ప్రజలకు అనుగ్రహిస్తున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అవునండి, ఆ పూటకూలవాని ఇల్లు ఒక సంఘానికి సాదృశ్యం, ఒక మందిరానికి సాదృశ్యం. ఒక మందిరంలో చేరుస్తున్నాడు, ఒక దైవజనునికి అప్పగిస్తున్నాడు ఆ వ్యక్తిని. అప్పగించట, ఆ పూటకూలవానికి అప్పగించి ఆ సమరయుడు ఏం చేశాడట? 2 దేనారములు ఇచ్చాడట. కొత్త నిబంధన పాత నిబంధనకు సాదృశ్యం, బైబిల్కి సాదృశ్యం. ఈ వాక్యముతో అతని గాయాలిక కనబడకుండా పూర్తిగా కడిగేసే. దేవునికి స్తోత్రం. పూర్తిగా ఇక మచ్చ లేకుండా, డాగు లేకుండా, ఇక సాతాను చేత కొట్టబడిన అనుభవాలు అతని జీవితంలో లేకుండా, పాపపు అనుభవాలు ఇక అతని బ్రతుకులో లేకుండా, సమరయుడట ఏం చేశాడు? ఆ గాయాలతో రక్తపు మడుగులో ఉన్న వ్యక్తిని తాను తీసుకొని తన ద్రాక్షరసం ఇచ్చి, తన నూనెనిచ్చి తీసుకుని వెళ్ళి పూటకులవాని ఇంట్లో చేర్చి 2 దేనారములు ఆ పూటకులవానికి ఇచ్చి, వీని మచ్చలిక కనబడకుండా, వీని రోగమిక కనబడకుండా పూర్తిగా వీని బాగు చేయి. దేవునికి స్తోత్ర. నేను మరలా వచ్చినప్పుడు, మరలా తిరిగి వచ్చినప్పుడు చూచి ఇంకేమైనా నీకు నేను ఇవ్వాల్సి వస్తే నేను నీకు ఇస్తానని వెళ్ళాడట. ప్రభుకు స్తోత్రం చెప్పండి, చెబుదాం హల్లెలూయా. అవును ప్రియ దేవుని బిడ్డలారా, సంఘం, మందిరం, దైవజనులు నిన్ను సరిచేస్తున్నారు, నిన్ను పరిశుద్ధపరుస్తున్నారు. పాపపు మచ్చలు లేకుండా, సాతాను యొక్క చేతుల్లో లేకుండా ఒక మందిరం, ఒక దైవజనుడు, ఒక సంఘం, సాక్షాత్తు యేసు ప్రభు వారు చెప్పిన మాట అండి ఇది. మీరు బైబిల్ని గమనించండి, పరిశీలన చేయండి. ఎందుకు మందిరం అవసరం? ఎందుకు సంఘం అవసరం? ఎందుకు దైవజనులు అవసరం? ఎందుకు ఒక మందిరానికి వెళ్ళాలి? సాక్షాత్తు సమరయుడు ఏం చేశాడట? ద్రాక్షారసం ఇచ్చాడు, నూనెనిచ్చాడు, తీసుకుని వెళ్ళి పూటకోలవాని ఒక దైవజన ఇంటికి చేర్చి ఇక ఎక్కడ పాపపు మచ్చలు కనబడకుండా, ఆ గాయములు కనబడకుండా, ఆ దెబ్బలు కనబడకుండా వీరిని ఈ 2 దేనారాలతో కడుగు. దేవునికి స్తోత్ర. ఈ వాక్యముతో శుద్ధీకరించు. హల్లెలూయా. వాక్యముతో ఉదక స్నానం చేయించు. హల్లెలూయా. చెప్పండి గట్టిగా హల్లెలూయా. కొంచెం రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా చెబుదాం. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, మరొక వాక్యం మీరు చదవండి. యెషయా గ్రంథం 32వ అధ్యాయం, 32వ అధ్యాయం 13వ వచనం చదువుతారా త్వరగా? నా జనుల భూమిలో ఆనందపురములోని ఆనంద గృహములన్నిటిలో ముండ్ల తుప్పులను పలు రక్కసి చెట్లును పెరుగును. పైనుండి మన మీద ఆత్మ కుమ్మరింపబడు వరకు నగరి విడువబడును, జన సమూహము గల పట్టణము. దేవునికి స్తోత్రం చెప్పండి. మీరు జాగ్రత్తగా ఈ వాక్యాన్ని గమనించండి. ఆనందపురమట, ఆనంద గృహములట. ఆనందపురములో ఉన్న ఏంటట అవన్నీ? ఆనంద గృహాలు. ఆనంద గృహాల్లో ఏ చెట్లు మొలుస్తున్నాయి తమ్ముడు? ఏ చెట్లు మొలుస్తున్నాయి? ముండ్ల చెట్లు, ముండ్ల తుప్పలు, పలు రక్కసి చెట్లు. ఏ గృహము చూసినా పేరేమో ఆనంద గృహం, పేరేమో ఆనందపురం అట ఊరి పేరు. ఆనందమ్మ, సంతోషమ్మ, ఆనందం కనబడదు వారిలో. సమాధానం, సమాధానం ఉండదు ఆ ఇంట్లో. నా మాట జాగ్రత్తగా ఆలకించండి. వాక్యం అంటుంది అది ఆనందపురం, అది ఆనంద గృహం, కానీ ముండ్ల తుప్పులు ఉన్నాయి అందులో, బలు రక్కసి చెట్లు ఉన్నాయి అందులో. అది ఎప్పటి వరకు అయ్యా అంటే పైనుండి దేవుని ఆత్మ కుమ్మరింపబడే వరకు. దేవునికి స్తోత్ర. దేవుని ఆత్మ దిగి వచ్చిందా? పరిశుద్ధాత్ముడు నీ పైకి దిగి వచ్చాడా? ఇదిగో దేవుని శక్తి నీ మీదకి వచ్చిందా? ఆ ముండ్ల తుప్పలన్నీ ఏమవుతాయట? ఆ బలు రక్కసి చెట్లన్నీ ఏమైతాయి? విరిగిపోతాయి. ఆ గృహము ఇక ఆనందముగా మారిపోద్ది. దేవునికి స్తోత్రం. చెప్పొచ్చు గట్టిగా హల్లెలూయా. అవునండి, నువ్వు దేవుని ఆత్మచేత నింపబడడానికి, నీ గృహము నిజముగా ఆనంద గృహం అవ్వడానికి, నీ పేరుకు తగినట్టుగా ఎంత పేర్లు వెతికి వెతికి పెడతారు. మంచి అర్థం వచ్చే పేర్లు గూగుల్లో సెర్చ్ చేసి కొంతమంది దైవజనుడా మీరు ప్రార్థన చేసి పెట్టమంటారు. కానీ కొంతమంది అయితే రోజులు రోజులు వెతికి వెతికి వెతికి, కానీ చివరికి ఆ కుటుంబం శాపం, దుఃఖం. పేరేమో చాలా అద్భుతంగా ఉంటుంది, కానీ ఇంట్లోనేమో విషాదం. బైబిల్లో రాయబడింది ఆనందపురం అట, ఆనంద గృహమట, కానీ పలు రక్కసి చెట్లు, ముండ్ల తుప్పలు, అంత పాపం, అంత కొట్టుకోవడం, అంత విచారం, పోలీస్ కేసులు, అవమానాలు. ఒక పెద్ద మీటింగ్కి పిలిచారండి. దాదాపు ఒక 1000 మంది పైన ఉన్నారు. ఒక రాత్రి వాక్యం చెప్పడానికి ఆహ్వానించారు. వెళ్ళాను వాక్యం చెప్పడానికి. ప్రభు చాలా బలంగా వాడుకున్నారు. అయిపోయిన తర్వాత దాదాపు కొంతమంది పైగా ప్రభువుని నమ్ముకుంటామని ముందుకొచ్చారు. వాక్యం అంతా అయిపోయిన తర్వాత ప్రభువును స్తుతించి స్టేజ్ దిగి ముందుకు వస్తూ ఉంటే ఒక తల్లి వెంటబడతా ఉంది. ఒక తల్లి గారు వెంటబడతా ఉంది, అయ్యా అయ్యా ప్రార్థన చేయండి, మీ పాస్టర్ గారు చేస్తారమ్మా, నేను ప్రత్యేక ప్రార్థన చేయనని వచ్చేస్తున్నాను. మైక్ ఆ అధ్యక్షులకి ఇచ్చి వచ్చేస్తా ఉంటే, లేదు లేదయ్యా మీరు ప్రార్థన చేయాలి అని ఇలా కళ్ళమ్మటి నీళ్ళు వచ్చేస్తాయి, కారిపోతున్నాయి తల్లికి. ఏంటమ్మా అంటే, ఒక్కతే కూతురయ్యా, చాలా బాగా పెంచుకున్నాను, కానీ చిన్న వయసులోనే నా మాట వినకుండా ప్రేమని ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందయ్యా. చిన్న వయసు, కనీసం ఏమంటారు 18 సంవత్సరాలు కూడా రాలేదు అమ్మాయికి. 10th 8th చదువుతుంది, 9th చదువుతుంది, కానీ చాలా అందంగా ఉంటుంది అమ్మాయి. మాయలో పడిపోయింది. తల్లి ఏడుస్తుంది ప్రార్థన చేయమని. కళ్ళమ్మ నీళ్ళు వచ్చేస్తూ ఉన్నాయి. వాక్యం వింది, దేవుడు ఏదైనా చేస్తాడని నమ్మింది, వెంటబడుతుంది. స్టేజీ దిగి, పెద్ద మీటింగ్ కదా, దాదాపు అంత దూరం ఉంటుంది అనమాట. స్టేజీ దిగి అంత దూరం వెళ్ళిపోయాను, అయినా కానీ పరిగెడుతుంది, పరిగెడతా ఉంది. ఆశ, తన కుటుంబంలో ఏదైనా ఒక ఆనందం రావాలని. దేవునికి స్తోత్రం. విషాదం పోవాలని. దేవునికి స్తోత్రం. చెప్పండి హల్లెలూయా. నా మాట ఆలకించండి. చాలా ప్రేమగా పెంచుకుంది, చాలా కష్టపడింది, కానీ తన కూతురు సాతాను మాయలో పడిపోయింది, సాతాను వలలో పడిపోయింది, మోసపోయి ఇంటికి వచ్చింది. కొన్ని నెలలు ఉంది అతనితో, కొన్ని నెలలు గడిపేసింది. ఆల్రెడీ అతనికి పెళ్ళయింది. పెళ్లి కానోడు కాదుగా ఉండిపోవడానికి. వెతికారు వెతికారు వెతికారు, పట్టుకొచ్చారు. ఇప్పుడు దీన్ని నేనేం చేయాలయ్యా? దీన్ని చంపాలా లేకపోతే నేను చావాలా? ప్రియ దేవుని బిడ్డలారా, మీరు నమ్మండి, ఏడుస్తుందా ఆ తల్లి బాధను ఆలోచించండి. దీన్ని చంపి నేను చచ్చిపోవాలా లేకపోతే ఇలా ఏడుస్తూ ఉండాలా? ఊరు మొత్తానికి తెలుసు, పేపర్లో పడింది. వెతికారు వెతికారు. ఇప్పుడు అమ్మాయిని ఎవరు పెళ్లి చేసుకుంటారు? తండ్రి లేడు, ఒకతే తల్లి, చాలా కష్టపడి పెంచింది. ప్రియదేవుని బిడ్డలారా, నా మాట ఆలకించండి. ఆనందపురం అనే పేరు, కానీ పలు రక్కసి చెట్లు మొలుస్తున్నాయి. కారణం ఏంటంటే దేవుని ఆత్మ గృహంలో లేదు, దేవుని సన్నిధి లేదు. విషాదం, శాపం కుటుంబాలను ఏర్పాటు చేస్తున్నాయి.
ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. అందుకే నీకు ఒక సమరయుడు కావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ గాయాలు కట్టేవాడు కావాలి. దేవునికి స్తోత్రం. మచ్చ, కలంకము, డాగు లేకుండా నిన్ను ఇదిగో నీ ఆ పాపపు ఛాయలిక కనబడకుండా, సాతాను చేసిన గాయాలు కనబడకుండా, పాపం వలన కలిగిన దెబ్బలిక కనబడకుండా పూర్తిగా సరిచేసే ఒక మందిరం కావాలి. దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఒక దైవజనుడు అలా నిన్ను కట్టగలడండి. ఆమేన్. ఒక దైవజనుడు అలా నిన్ను సరిచేయగలడు. ఆమేన్. చెప్దాం హల్లెలూయా. ఇప్పుడే దైవజనులు చెప్పారు యేసుబాబు పాస్టర్ గారు, ఈ కూడికి ఎందుకు పెట్టామంటే ఇదిగో మీరు బలపరచబడాలని. ఆమేన్. మరొక ఆశ లేదు, మరొక కోరిక లేదండి. ఎన్ని వేలు ఖర్చు అవుతాయి ఒక కూడిక ఏర్పాటు చేయాలి, ఎంత ప్రయాస, కుర్చీలు మోసుకొని పట్లేసి మేము వస్తూ ఉంటే పాస్టర్ గారు బైక్ మీద కుర్చీలు కట్టుకున్నారు. అక్కడ నుండి ఎక్కడి నుండో చైర్స్ తీసుకొని వస్తున్నారు కట్టుకొని. సహకరించే యవనస్తులు లేరేమో అని కొంచెం బాధ కలిగింది. నా మాట ఆలకించండి. ఒక దైవజనునిగా మీ ముందుకు వస్తున్నాను. నేను 5వ తరగతి చదువుతున్నప్పుడు నాకు అనారోగ్యం వచ్చిందండి. మంగళగిరి తీసుకొస్తే డాక్టర్లు వైద్యం చేసి మీ అబ్బాయికి పసికెర్లు కామెర్లు వచ్చాయి, ముదిరిపోయాయి, చచ్చిపోతాడు, తీసుకుని వెళ్ళండి అని పంపించారు. వైద్యం చేసి మంగళగిరిలో. సరే ఈ హాస్పిటల్ కాకపోతే ఇంకో హాస్పిటల్ ఉంది కదా అని గుంటూరు తీసుకెళ్లారు. గుంటూరులో కూడా డాక్టర్లు వైద్యం చేశారు. నేను స్పృహలోకి రావడంలా అక్కడ కూడా వైద్యం చేసి చివరికి వాళ్ళు, మేము ఎంత ప్రయత్నం చేస్తున్నాం మీ అబ్బాయి స్పృహలోకి రావడంలా, చచ్చిపోతాడు, తీసుకుని వెళ్ళండి. మా తల్లిదండ్రులకు ఒక్కనే కొడుకును, నాకు ముందు అక్కున్నారు. చాలా ప్రేమతో పెంచారు. పేద కుటుంబమైన చాలా ఇష్టం, ఒక్కనే కొడుకును కదా, చిన్న పనికి కూడా పంపించలేదు. డాక్టర్లు చచ్చిపోతాడంటే వాళ్ళు ఆనందం లేదు. మీరు నమ్మండి, దేవుని సేవకునిగా బైబిల్ పట్టుకుని చెప్తున్నాను, అబద్ధం చెప్పడం లేదు. మా తల్లి నీళ్లు తాగడం వల్ల అన్నం తినడం వల్ల ఎప్పుడు నేను చనిపోయాననే వార్త వినాల్సి వస్తుందో అని భయపడిపోయింది. దాదాపు నెల రోజులు కోమాలో ఉన్నానండి. స్పృహలో కాదు, కోమాలో ఉన్నా. మంగళగిరిలో వైద్యం చేసి బ్రతకుడు చచ్చిపోతాడని పంపించారు. గుంటూరులో వైద్యం చేసి మా వల్ల కావడంలా చచ్చిపోతాడు, తీసుకుని వెళ్ళండి అని పంపించారు. ఆ తర్వాత హైదరాబాద్ ఉస్మానియా హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడ డాక్టర్లు నన్ను రిపోర్ట్లు చూసి అన్నారు, మీ అబ్బాయిని చూస్తేనే అర్థమవుతుంది చావు రూపం ఏర్పడింది, జీవం లేదు, కల లేదు, మీ బాబు చచ్చిపోతాడు, తీసుకొని వెళ్ళండి అన్నారు. ఆకాశమందున్న దేవుని వైపుకి తిరిగారు. దేవునికి స్తోత్రం చెబుదాం హల్లెలూయా. చివరి సమయంలో వచ్చిన అద్భుతం చేయగలిగిన ప్రేమ గల దేవుడు.
చివరి సమయంలో వచ్చిన అద్భుతం చేయగల ప్రేమ గల దేవుడు. ఏ పరిస్థితుల్లోనైనా మన గృహములో ఉన్న విషాదాన్ని, వేదనను ఆనందంగా మలచగలిగిన ఏకైక పరిశుద్ధ దేవుడు. హల్లెలూయా. మనల్ని ప్రేమిస్తున్న దేవుడు. హల్లెలూయా. మీరు నమ్మండి దేవుని బిడ్డలారా, హైదరాబాదులో కూడా మేము వైద్యం చేయలేమంటే ఆ సమయంలో యేసయ్య వైపుకు తిరిగారు. మా నాన్న బీడీలు, సిగరెట్లు అన్నీ విసిరేసేసాడు. చొట్ల తాగుతాడు, ఇంగ్లీషే తెలుగు రాదు, ఇక అన్ని బూతులే. అలాంటి ఒక వ్యక్తి అన్ని విసిరేసేసయ్యా, నువ్వు గొప్ప దేవుడు అని చెప్తున్నారు. నా బిడ్డను బ్రతికిస్తే నీ సేవకిస్తానయ్యా అని మా అమ్మ నాన్న ప్రభు పాదాల దగ్గర ప్రార్థన చేయటం ప్రారంభించారు. నేను దేవుని సేవకునిగా చెప్తున్నాను, బైబిల్ పట్టుకొని చెప్తున్నాను, నేనున్న రూములోనికి ప్రభు దిగి వచ్చాడు. దేవునికి స్తోత్రం. ఆయన వెలుగు నా మీద ప్రకాశింపజేశాడు. హల్లెలూయా. ఆయన నా మీద తన వెలుగు ప్రకాశింపజేశాడండి. ఇలా ఒక ప్రకాశవంతమైన వెలుగు, ఈ లైట్ వెలుగు ఎలా ఉందో ఒక లైట్ వెలుగు నా మీద పడింది. దేవునికి స్తోత్ర. మీరు నమ్మండి, రిపోర్ట్లన్నీ మారిపోయాయి. దేవునికి స్తోత్రం. కోమాలో ఉన్న నేను స్పృహలోకి వచ్చేసాను. దేవుని వెలుగు చేత నింపబడ్డాను. రిపోర్ట్లన్నీ మారిపోయాయి. ప్రియ దేవుని బిడ్డలారా, సజీవంగా హైదరాబాద్ హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చేసాం. దేవునికి స్తోత్ర. అప్పుడు నా వయసు కేవలం 10 సంవత్సరాలు అంతే. 5వ తరగతి చదువుతున్నానంతే. ఒక నెల 2 నెలలు గడిచిన తర్వాత అక్కడ నుండి హోసన్న మందిరం గోరంట్లు తీసుకొచ్చారు. ఏసన్న గారి ముందు నిలబెట్టారు. అయ్యా ఇదిగో మా బాబుని సేవకు ప్రతిష్ఠిస్తే దేవుడు బ్రతికించాడు. దేవునికి స్తోత్ర. కాబట్టి ఏసన్న గారు మీతో పాటు సేవలో వాడండి అని దేవుని పరిచర్యలో హోసన్న మందిరంలో వదిలిపెట్టడానికి ఇష్టపడ్డారు. దేవునికి స్తోత్రం చెప్పండి. రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా. అవునండి, మనం ఆరాధిస్తున్న దేవుడు అద్భుతం చేసేవాడు. స్తోత్రం చెబుదాం. మనం ఆరాధిస్తున్న దేవుడు మహిమలు చేసేవాడు. హల్లెలూయా. అవును, నీ పరిస్థితులను మార్చేవాడు. హల్లెలూయా. సాతాను తరుముతున్నాడా? రోగం తరుముతుందా? పాపము తరుముతున్నాయా? ఇదిగో అప్పులు తరుముతున్నాయా? ఏ పరిస్థితి నీ కుటుంబంలో ఉన్నా నువ్వు యేసయ్య వద్దకు వస్తే ఒక మంచి దైవజనులు మీ కొరకు దేవుడు ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాడు. మరొక ఆశలు లేవు. జీతం కోసమో, సంపాదన కోసమో, పిల్లల పోషణ కోసమో, బతుకు తెరువు కోసమో సేవ చేయట్లేదండి. పరలోకంలో ప్రతి వ్యక్తిని నిలబెట్టాలని సేవ. హల్లెలూయా. యేసు ప్రభు వద్దకు వెళ్ళినప్పుడు ప్రభు ఇచ్చే బహుమానం కొరకు సేవ. దేవునికి స్తోత్ర చెబుదాం హల్లెలూయా. బ్రతకడం కోసం కాదు బైబిల్ పట్టుకుందండి, బ్రతకడం కోసం కాదు. ఇక మరొక బ్రతుకు లేదు, ఇదే బ్రతికిస్తుంది. హల్లెలూయా. అలా కనిపిస్తున్నాం కానీ బ్రతకడం కోసం కాదండి, ఇదే బ్రతికిస్తుందంతే. యేసయ్యని నమ్ముకున్నాం కాబట్టి అసలు బ్రతకడానికి బైబిలే కారణం. నేనైతే లేకపోతే యేసు ప్రభు లేకపోతే నేను చనిపోయేవాడిని. మంగళగిరిలో బ్రతకడానికి పంపించారు, గుంటూరులో బ్రతకడానికి పంపించారు, హైదరాబాదులో అసలు వైద్యమే చేయలేమన్నారు. ఇప్పటికి 25 సంవత్సరాలు ఒక్కసారి ఒక హాస్పిటల్కి వెళ్ళలేదు నేను. దేవునికి స్తోత్ర. 25 సంవత్సరాలుగా ఒక ట్యాబ్లెట్ వాడలేదు. దేవునికి స్తోత్ర. మీకు స్తోత్రం చెప్పాలని అనిపించలేదా? హల్లెలూయా. నీకు మేలు జరిగితే మాకేందంటున్నారా? నేను నమ్ముతున్నాను, నా పట్ల మేలు చేసిన దేవుడు మీ పట్ల కూడా చేస్తాడు. నేను నమ్ముతున్నాను, ఈ మాట మీరు నమ్మితే ఇదిగో నేను ప్రకటిస్తున్న యేసు మీ జీవితంలో అద్భుతం చేస్తాడు. హల్లెలూయా. ఒక్క అద్భుతం కాదండి, అద్భుతం అంటున్నాను నేను. తలనొప్పి పోయింది, జ్వరం పోయింది కాదు, అద్భుతం. రోగము ఆ దెబ్బలతో రక్తపు మడుగులో పడి ఉన్నవాడు, ఇక ఎవ్వడు ఆదరించని స్థితిలో, ఇక చావే శరణ్యం అనుకున్నప్పుడు వాడిని మందిరంలో చేర్చి వాడిని ఎలాగా బాగు చేశాడో దేవుడు. రోగంతో పడి ఉండగా హాస్పిటల్లో చుట్టూ తిరుగుతుండగా ఎవరి వల్ల కాకపోతే నా యేసయ్య నన్ను బాగు చేశాడు. దేవునికి స్తోత్ర. చెబుదాం హల్లెలూయా. ఈ రాత్రి ఆ దేవుడు మీ మధ్యలో ఉన్నాడు. ఆమేన్. ఆ దేవుని మాట నువ్వు వింటున్నావు. ఆమేన్. నువ్వు నమ్మితే నిన్ను బాగు చేస్తాడు. ఆమేన్. నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. హల్లెలూయా. నేను చిన్నప్పుడు నేనుండే ఊరు ఉద్దండరాయనిపాలెం. ఒక చిన్న ఏమంటారు, ఒక గుడిసె లంకలో, ఒక చిన్న పూరిల్లు. సముద్రం, నదిలు, కృష్ణానది మధ్యలో ఉంటాను. గన్నవరం నుంచి హైదరాబాద్ విమానాలు వెళ్తూ ఉంటాయి. గన్నవరం నుంచి హైదరాబాద్కి ఆ సౌండ్ వినగానే ఇంట్లో నుంచి వచ్చి ఆ సౌండ్ విని పైకి చూసి విమానం ఎలా ఉంటుందో అనుకునేవాడిని. అసలు ఒక్కసారన్నా ఎక్కుతామా అనుకునేవాడిని. మీరు నమ్మండి, దాదాపు ఎక్కడెక్కడ ఎయిర్పోర్ట్లు ఉన్నాయో మన భారతదేశంలో, ఎయిర్పోర్ట్లు ఎక్కడున్నాయో దాదాపు అన్ని చోట్లకి వెళ్ళి విమానం ఎక్కే. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రతి రాష్ట్రం, 28 రాష్ట్రాలు ఉంటే ఇప్పుడు 25 రాష్ట్రాలు అడుగుపెట్టాను. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. మనం ఆరాధిస్తున్న దేవుడు ఎన్ని అద్భుతాలు, ఎన్ని అద్భుతాలండి, ఊహకందం. నేనేనా, నా స్థితి ఇది? ఎన్ని అవమానాలు, ఎంత బాధ, ఎన్ని దుఃఖాలు, ఎన్నిసార్లు ఇబ్బందులు, అయినా ప్రతిసారి ఆదరిస్తున్నాడు ఆయన మందిరంలో. ఆమేన్. అవునండి, నీకు కూడా అట్టి దైవజనులు కావాలి. ఇక్కడ ఒక మంచి దైవజనులు ప్రభు మీ కొరకు ఏర్పాటు చేశారు. మీరు ఏ సంఘానికి వెళ్ళకపోతే చక్కగా ప్రతి వారం ఆరాధనకి రండి. మీరు ఆత్మలో బలపడతారు, ప్రభు ద్వారా ఆదరింపబడతారు. ప్రభు మిమ్మల్ని అందరిని అలాగూ మార్చును గాక. ఆమేన్, ఆమేన్.
చక్కని వర్తమానం అందించిన దైవజనులకు ప్రత్యేకమైన వందనాలు. దేవుడు ఈ రాత్రి మన జీవితంలో ఒక అద్భుతం చేసే రాత్రి. మరి ఇప్పటికే చాలా విలువైన సంఘాలకు వెళ్ళే వ్యక్తులు ఇక్కడ ఉన్నారు. మీ గురించి కాదు దైవజనులు చెప్పింది మా చర్చికి రమ్మని. ఎందుకంటే గొప్ప సంఘాలకు వెళ్ళి మంచిగా బలపడే వాళ్ళు మీరు. మమ్మల్ని ప్రేమించి మేము పిలిచిన.